నమస్తే అన్న అందరికీ నమస్కారం. సౌదీ చరిత్రలోనే సంచలనమైన నిర్ణయం తీసుకుంది. వివరాల్లోకి వెళితే, ఒకవైపు ఆర్థికవేత్తలు, వ్యాపారులు వారానికి 90 గంటలు పని చేయాలంటూ ఉన్నారు. ఇంకోవైపు IT సంస్థలు వారానికి 2 రోజులు సెలవులు అమలు చేస్తూ ఉన్న పని దినాల్లో గంటలతో పాటు పని లేకుండా పని చేయిస్తూ ఉన్నాయి. ఒక రకంగా ఇది ఆధునిక వెట్టి చాకిరీగా కొనసాగుతూ ఉంది. ఇటువంటి తరుణంలో ఊరిలో ఉపాధి కరువై గల్ఫ్ దేశాలకు వెళుతూ ఉన్న కార్మికుల పరిస్థితి ఇంకా దుర్భరంగా మారింది. దశాబ్దాలుగా వలస కార్మికులు బానిసల్లా పనిచేస్తూ ఉన్నారు. ఈ కఫాలా వ్యవస్థ, కఫీల్ వ్యవస్థ పైన సౌదీ అరేబియా కీలక నిర్ణయం తీసుకుంది. దీంతో భారతీయులు, బంగ్లాదేశీయులు, నేపాల్, పాకిస్తాన్, ఫిలిప్పీన్ వంటి దేశాల నుంచి సౌదీకి వలస వెళ్లిన కార్మికులకు ఇది పెద్ద ఆశాకిరణంగా మారింది. అసలు కఫీల్ వ్యవస్థ అంటే ఏమిటో మనం తెలుసుకున్నాం. కఫాలా అనేది అరబిక్ పదం, అంటే ప్రయోజకత్వం అని అర్థం. 1950వ సంవత్సరంలో చమురు ఆవిష్కరణలతో గల్ఫ్ దేశాలకు భారీగా ప్రవాస కార్మికులు అవసరమయ్యారు. దేశీయ కార్మిక సమస్యలకు పరిష్కారంగా ఈ వ్యవస్థను రూపొందించారు. అయితే ఇది కాలక్రమంలో యాజమాన్య ఆధిపత్య వ్యవస్థగా మారి ప్రవాస కార్మికుల స్వేచ్ఛను పూర్తిగా హరించింది. కార్మికుల పాస్పోర్ట్ను యజమాని స్వాధీనం చేసుకుంటాడు. ఉద్యోగం మార్చుకోవాలంటే లేదా సౌదీ దేశం విడిచి వెళ్లాలంటే యజమాని అనుమతి తప్పనిసరి. అనారోగ్యం, కుటుంబ అత్యవసరాలు ఉన్న అనుమతి లేనిది ప్రయాణం చేయలేరు. ఇది వ్యవస్థాపకంగా కార్మికుల స్వేచ్ఛ హక్కులు కోల్పోయారు. మానవ హక్కుల సంస్థలు దీనిని ఆధునిక బానిసత్వంగా అభివర్ణించాయి. సౌదీ ప్రభుత్వం ఇటీవల కఫాలా వ్యవస్థను రద్దు చేస్తూ విజన్ 2030లో భాగంగా పెద్ద సంస్కరణల దిశగా అడుగులు వేస్తూ ఉంది. చమురుపైన ఆధారాన్ని తగ్గించి ప్రపంచ పెట్టుబడులను ఆకర్షించాలన్న ఉద్దేశంతో తన దేశ కార్మిక విధానాన్ని మానవతా కోణంలో సరిచేసింది. ఈ మార్పుతో సౌదీ అంతర్జాతీయ ప్రతిష్టను పెంపొందించుకోవాలని లక్ష్యంగా పెట్టింది. సౌదీ జనాభాలో సుమారు 40% మంది ప్రవాస కార్మికులే. వారిలో సుమారు 75 లక్షల మంది భారతీయులు నిర్మాణం, గృహ సేవలు, పారిశుద్ధ పనులు, డ్రైవింగ్ వంటి వృత్తుల్లో పనిచేస్తూ ఉన్నారు. సౌదీ కఫాలా రద్దు నిర్ణయం ఇతర గల్ఫ్ దేశాలపైన కూడా ఒత్తిడి పెంచనుంది. యుఏఈ, కువైట్, బహ్రెయిన్, ఒమన్లో ఇప్పటికీ కఫీల్ వ్యవస్థ కొనసాగుతూ ఉంది. ఖతార్ మాత్రం ఇటీవల సమానత్వ నిబంధనలు అమలు చేసింది. కొన్నేళ్లుగా మానవ హక్కుల సంస్థలు, అంతర్జాతీయ సంస్థలు, భారత్ వంటి కార్మిక మూల దేశాలు సౌదీ దేశం పైన ఒత్తిడిని పెంచాయి. ఫలితంగా కఫీల్ వ్యవస్థను గల్ఫ్ దేశాలకు స్వస్తి పలుకుతూ ఉన్నాయి. సౌదీ నిర్ణయం కేవలం పరిపాలన మార్పు కాదు, ఆర్థిక వ్యవస్థపైనే కాకుండా మానవ విలువలపైన దృష్టి సారించిన సంస్కరణ. ప్రవాస కార్మికులకు ఇది నిజంగా శుభవార్తని చెప్పుకోవచ్చు అన్నమాట.
సౌదీ ఈ నిర్ణయం తీసుకోవడంతో రాబోయే రోజుల్లో కువైట్ కావచ్చు, ఒమన్ కావచ్చు, బెహ్రన్ కావచ్చు, ఇతర గల్ఫ్ దేశాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా కఫీల్ వ్యవస్థ రద్దు చేసే అవకాశం ఉందని చెప్పి నిపుణులు తెలుపుతూ ఉన్నారు. మరి దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.